అందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయంలో చాలామంది రైతులు చేస్తున్నారు వ్యవసాయం. అయితే ముఖ్యంగా పురుగులు తెగుళ్ళని ఎలా నివారించుకోవాలో అవగాహన లేకపోవడం వల్ల అనేక మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. దాంట్లో భాగంగా మేము గతంలో స్వేదవేదం అనే పుస్తకాన్ని కూడా ప్రచురించడం జరిగింది. ప్రకృతి వ్యవసాయంలో ఎలా చేయాలి, ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసిన తర్వాత ఎలాంటి కషాయాలు ఉపయోగించాలి అనే దాని మీద ప్రత్యేకంగా స్వేదవేదం అనే పుస్తకాన్ని కూడా ప్రచురించడం జరిగింది. అయితే దాంట్లో ఇంకా అనేక రకాలుగా కషాయాలు కొంతమంది అనుభవం కలిగిన రైతులు కొత్త కొత్త కషాయాలు తయారు చేస్తున్నారు. ఆ కషాయాలు ఎలా ఉపయోగించుకోవాలి, ఎప్పుడు ఉపయోగించుకోవాలి అనే దాని మీద కొంత సందేహం ఉన్నమాట వాస్తవం. అందువలన మేము గతంలో కొన్ని వీడియోలు కూడా పోస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు రామచంద్రన్ గారు గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖలో పనిచేశారు. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం మీద పూర్తిగా అవగాహన ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయ విభాగంలో వారు పనిచేస్తున్నారు. అనేక మంది రైతులకు ప్రకృతి వ్యవసాయంలో అనేక రకాలుగా శిక్షణలు ఇస్తున్నారు, అవగాహన కల్పిస్తున్నారు. raitunestham యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ కషాయాల గురించి పూర్తిగా అవగాహన తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కషాయం గురించి మీకు విపులంగా మీకు అందజేయడం జరుగుతుంది. ఇంకేదైనా మీకు డౌట్లు ఉన్నా వారిని యూట్యూబ్ ఛానల్లో ఏదైతే నెంబర్ ఉందో వారిని సంప్రదించవచ్చు. మీ యొక్క ఉన్న సందేహాలకి సమాధానాలు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది.
ఈరోజు మనము వావిలాకు కషాయం గురించి నేర్చుకుందాం. ప్రకృతి వ్యవసాయంలో వావిలాకు అనేది చాలా ముఖ్యమైనటువంటి ఆకు. దీనికి యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉన్నటువంటిది. కాబట్టి వావిలాకు ముఖ్యంగా రసం పీల్చే పురుగులకు బాగా పని చేస్తుంది. టమాటో, వంగ, మిరప, పత్తి ఇలాంటి పంటల మీద మనకు తెల్లదోమ బాగా వస్తుంది. తెల్లదోమ నివారణకు వావిలాకు ఉపయోగించినట్టుంటే మంచి ఫలితాలు మనకు రావడానికి అవకాశం ఉంది. తయారీ విధానాన్ని మనం చూసినట్టుంటే ఒక ఐదు కిలోల వావిలాకును తీసుకొని దాన్ని బాగా మెత్తగా దంచి ఒక పది లీటర్ల నీరు తీసుకొని ఒక కుండ, ఆ కుండలో పది లీటర్ల నీరు, ఈ ఐదు కిలోల వావిలాకును దంచి దాంట్లో వేసి మూడు నాలుగు పొంగులు వచ్చే వరకు దాన్ని బాగా మరిగించాలి. మరిగించిన తర్వాత బాగా చల్లార్చండి. చల్లార్చిన తర్వాత మంచి గుడ్డతో దాన్ని వడగట్టి ఆ ద్రావణాన్ని వంద లీటర్ల నీళ్ళకి కలపండి. స్ప్రే చేసే ముందు పది లీటర్ల ఆవు మూత్రాన్ని కూడా కలపండి. దానికి ఇంకా కుంకుడుకాయ రసము ఒక ఐదు వందల గ్రాముల కుంకుడుకాయ రసాన్ని నాలుగైదు గంటల ముందు నానబెట్టి దాన్ని పిసికి దాన్ని కూడా వడబోసి దీంట్లో కలిపినట్టుంటే అప్పుడు మనకది ఎక్సలెంట్గా రసం పీల్చే పురుగులకు బాగా పనిచేస్తుంది. సో దీన్ని వంద లీటర్ల నీటిలో కలిపి ఈ వచ్చిన కషాయాన్ని మనం స్ప్రే చేసినట్టుంటే సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. వావిలాకు కషాయము తయారు చేసిన నెక్స్ట్ డేనే మనము వాడాల్సి ఉంటుంది కాబట్టి సో దీనికి షెల్ఫ్ లైఫ్ అనేది లేదు. తయారు చేసిన రోజే దీన్ని పంట మీద పిచికారీ చేయాలి. ముఖ్యంగా తెల్లదోమకి ఇది బాగా పనిచేస్తుంది అన్నాము. పత్తి, వంగ, టమాటా, మిరప ఈ పంటల మీద తెల్లదోమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ పంటల మీద దీన్ని వినియోగించుకోవడానికి అనువుగా ఉంటుంది. కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ కూడా ఈ కషాయాన్ని ఉపయోగించండి. ఒకవేళ మీరు కొట్టిన అరగంట గంట లోపట్ల వర్షం పడింది అంటే, మీరు స్ప్రే చేసిన తర్వాత నాలుగైదు గంటల సమయం ఉంది అంటే ఓకే, పర్వాలేదు, అంటే మళ్ళీ మీరు కొట్టాల్సిన అవసరం లేదు. దాని యొక్క చర్య ఆ పురుగుల మీద తప్పకుండా ఉంటుంది. సో కాబట్టి రైతు సోదరులు ఇది గమనించి సో ఈ కషాయాన్ని మీరు వాడుకుంటే మీకు మంచి ఫలితాలు వస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.